అంకుర సంస్థలు, వ్యాపార సంస్థల ఏర్పాటులో కేంద్ర ప్రభుత్వం యువతకు ప్రాధాన్యమిచ్చి ప్రోత్సహిస్తోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి చెప్పారు. హైదరాబాద్లో వికసిత్ భారత్ ఔత్సాహిక పారిశ్రామికవేత్తల కార్యాలయాన్ని కేంద్ర మంత్రి ఈ ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి దేశం అభివృద్ది చెందిన దేశంగా ఎదగాలంటే జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి నుంచి యువత కొత్త వ్యాపార సంస్థలు, అంకుర సంస్థలు ఏర్పాటు చేయడానికి ముందుకు రావాలని కిషన్ రెడ్డి అన్నారు. యువతను ఈ దిశగా కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తోందని, తద్వారా పెద్ద ఎత్తున ఉపాధి కల్పన జరగాలని చెప్పారు.
ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భారతదేశం ఒక అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలి అంటే యువత జిల్లా హెడ్ క్వార్టర్స్ లో, అసెంబ్లీ హెడ్ క్వార్టర్స్ లో, గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఎంటర్ప్రెన్యూర్షిప్ రావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత చాలా పెద్ద ఎత్తున ఈరోజు స్టార్టప్ కంపెనీలను ప్రోత్సహిస్తా ఉన్నాం. ప్రధానమంత్రి గారు స్వయంగా పర్యవేక్షిస్తూ ఈ యొక్క యువతకు సంబంధించినటువంటి స్టార్టప్లను ప్రోత్సహిస్తున్న విషయం మనకు తెలుసు.